హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో నిహాల్ బర్త్డే వీడియో అంటే నేను ఇన్స్టాలో పోస్ట్ చేసినప్పుడు చాలామంది అడిగారు, ఆ గిఫ్ట్స్ నెక్స్ట్ ఆ సెలబ్రేషన్స్ ఎక్కడ చేశారు ఏంటని చెప్పి. గిఫ్ట్స్ వీడియో అయితే నేను రేపు పోస్ట్ చేస్తాను. ఈ రోజు అయితే సెలబ్రేషన్ ఎక్కడ చేసామనేది చెప్తాను అనమాట. నాకైతే చాలా సింపుల్గా ఈజీగా అనిపించింది. నేను ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే నేను, ఎందుకంటే యూట్యూబ్లో అప్డేట్ అంటే కమ్యూనిటీలో పోస్ట్ పెట్టగలం కానీ చిన్న వీడియో క్లిప్స్ అయితే పెట్టలేము. స్టోరీలో అయితే ఇన్స్టాగ్రామ్లో అప్డేట్ ఇవ్వగలం కాబట్టి నేను దాంట్లో ఇస్తున్నాను. నా బర్త్డే నుంచి నేను అసలు ఖాళీ లేను, ఊరు వెళ్ళడం అదంతా బిజీగా ఉంది కదా. నెక్స్ట్ నిహాల్ బర్త్డే రోజునే నాకు ఇన్స్టాలో 100K followers కూడా వచ్చారు. ఆ సెలబ్రేషన్ కూడా దీంట్లోనే ఉంది. అనుకోకుండా మేము కేక్ కట్ చేసేసిన తర్వాత 100K followers అయ్యారన్నమాట. అది కూడా నాకు ఆ రోజు చాలా హ్యాపీగా అనిపించింది. బర్త్డేకి ఏంటంటే నాకు ఎక్కువ టైం లేదు, ఇంట్లో సెలబ్రేట్ చేసే కంటే బయటికి తీసుకెళ్తే బాగుండు అనిపించింది. మార్నింగ్ అయితే నేను గిఫ్ట్ ప్యాక్స్ అన్నీ పెట్టేసి పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్ళి వదిలేసి అన్నీ చేసేసిన తర్వాత మేము ఒకసారి మార్నింగ్ చెక్ చేయడానికి వెళ్ళాము. ఏంటంటే ఇది మామూలుగా చాలామందికి తెలిసే ఉంటుంది, partyisland అని చెప్పి తిరుపతిలో. ఇది తిరుపతి వాళ్ళకే యూజ్ అవుతుంది. ఒకవేళ యూజ్ అయితే ఖచ్చితంగా వీడియోని మీకు ఎవరికైనా తిరుపతిలో తెలిసిన వాళ్ళకు ఉంటే షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. ఎందుకంటే మేము ఫస్ట్ టైం వెతికినప్పుడు మాకు ఏం వీడియో దొరకలేదు. నాలా ఎవరు కాకుండా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉంటుందని తీసింది అనమాట. మార్నింగ్ టైంలో కాబట్టి ఇది షూట్ చేశాను. ఇక్కడ నెంబర్స్ ఉన్నాయి కదా, మీరు కావాలంటే పాస్ చేసి తీసుకోండి. ఈజీగా సింపుల్గా మనం చాలా తక్కువ బడ్జెట్లో మన ఫ్యామిలీ కానీ లేదా ఇంకొక ఫ్యామిలీ, ఒక రెండు ఫ్యామిలీస్ కానీ ఒక ఫ్యామిలీ కానీ వెళ్ళి మనం సెలబ్రేట్ చేసుకోవడానికి సింపుల్గా అనిపించింది అనమాట. మనం ఏం వర్క్ ఏం అక్కర్లేదు, హ్యాపీగా మనం వెళ్ళి కేక్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు, వెళ్ళి కట్ చేసుకోవడమే. ఇలా ఉంటుందన్నమాట partyisland తిరుపతి అని. ఇది అన్నమయ్య సర్కిల్ దగ్గర డిమార్ట్ రోడ్డు ఉంటుంది కదా, ఈ మర్పల్లి డిమార్ట్ అక్కడ ఉంది. హ్యాపీ మొబైల్స్కి పైన ఉంటుంది ఇది. మనకి 3 రూమ్స్ ఉంటాయి. అంబియన్స్ మాత్రం చాలా బాగుంది. ఫస్ట్ స్టార్టింగ్ రూమ్ చూపించాను కదా, అది 7 మెంబర్స్ కూర్చొని చక్కగా మనకి ప్రొజెక్టర్ ఉంది, మనకి స్క్రీన్ ఉంది, ఏదైనా మూవీ పెట్టుకోవడానికి చాలా ప్లెజెంట్గా ఉంది రూము. నెక్స్ట్ మనకి ఏసీ అన్నీ ఉన్నాయి, చాలా బాగుంది. మేము ఆ రూమే అనుకున్నాం కానీ అది ఆల్రెడీ బుక్ చేసుకున్నారనేసి అది తీసుకోలేకపోయాము. నెక్స్ట్ ఇది చిన్నది మాట. ఒక కపుల్ ఆర్ బేబీ అలాగా సెలబ్రేట్ చేసుకోవడానికి మ్యారేజ్ డేస్ కానీ బర్త్డేస్ కానీ ఇలా మనకి టైమింగ్ అయితే ఇస్తారు. మేము వెళ్ళి కనుక్కున్నాము, 2 hours 5 to 8, 8 to 10 అలా ఉంది. మాకు యాక్చువల్లీ 5 to 8 తీసుకుంటే బాగుండేది, కానీ మాకు కొంచెం టైము సరిపోక 8 to 10 తీసుకున్నాం అన్నమాట. ఇంకా మార్నింగ్ అంతా చూపించేటప్పుడు మేము తీసుకున్న రూమ్ చూపించడానికి లేదు, ఎందుకంటే దాంట్లో ఆల్రెడీ వేరే వాళ్ళు ఉన్నారు, అందుకని నేను షూట్ చేయలేదు. ఇంకా ఈవినింగ్ అయితే నైట్ 8 o'clockకి మేము బయలుదేరి వెళ్ళామన్నమాట.
రూమ్ అయితే చాలా బాగుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. నిహాల్‌కి కూడా చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఇంట్లోనే మనం ఎప్పుడూ చేస్తాం కదా! అలా బయటికి ఎప్పుడైనా వెళ్ళి సెలబ్రేట్ చేసుకోవాలి. నెక్స్ట్ ముఖ్యంగా surprise చేయాలి ఎవరినైనా అని అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా ఇది చాలా బాగుంటుందన్నమాట. ప్రైస్ డీటెయిల్స్ అవన్నీ వాళ్ళు ఒకసారి ఫోన్ చేస్తే వాళ్ళే ఇస్తారు. 1850 ఈ రూమ్ వచ్చేది. 4 మెంబర్స్ సిట్టింగ్ అన్నమాట. మనకి సోఫా వచ్చి, ఒక చైర్ వచ్చి, బిన్ బ్యాగ్స్ కూడా ఇచ్చారు మాకు. అంటే మేము ఇంకొక ఫ్యామిలీ కూడా వచ్చారు. యాక్చువల్లీ మేము వేరే రూమ్ తీసుకుందాం అనుకున్నాం కానీ చెప్పాను కదా అది ఆల్రెడీ బుక్ చేసుకున్నానని, ఇంకా తప్పక ఇది తీసుకున్నమాట. ఇలా మనకి నిహాల్ పేరు మీద హ్యాపీ బర్త్డే నిహాల్ అని చెప్పి పెట్టి మనం ముందే చెప్పాలి వాళ్ళకి. ముందే ఇన్ఫామ్ చేస్తే ఇవన్నీ సెట్ చేసి ఉంచుతారు. కేక్స్ కూడా వీళ్ళ దగ్గరే ఉన్నాయి. చాలా రకాల కేక్స్. మనం కాస్ట్ చూసుకుని హాఫ్ కేజీ ఇంత కాస్ట్, కేజీ ఇంత కాస్ట్ అని ఉన్నాయి. లాస్ట్లో నేను అది కూడా యాడ్ చేస్తాను. ఎంత కావాలంటే అంత మనం తీసుకోవచ్చు. ఎందుకంటే మేము వెళ్ళిందే 8:30 కల్లా వెళ్ళాము. యాక్చువల్లీ మనం ఏంటంటే టైం అంటే టైంకి వెళ్ళిపోవాలి. లేట్ అంటే 8కి వెళ్ళిపోతే మనం అక్కడ స్పెండ్ చేయడానికి బాగుంటుంది. మనం లేట్గా వెళ్తే కనుక 10కి ఖచ్చితంగా వెకెంట్ చేసేయాలి కాబట్టి మనమే లాస్ అవుతాము. వెళ్ళి మేము కేక్ అయితే కట్ చేసాము. బటర్ స్కాచ్ తీసుకున్నాము. కేక్ టేస్ట్ కూడా చాలా బాగుంది. కూల్ కేక్ పిల్లలకైతే చాలా నచ్చింది. మనకి టిష్యూస్, ప్లేట్స్, నెక్స్ట్ స్పూన్స్ వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు. మనం ఇంకేం చేయక్కర్లేదు, వెళ్ళి కేక్ కట్ చేసుకుని కొంచెం సేపు ఫ్యామిలీతో స్పెండ్ చేసి వచ్చేయడమే. ఫొటోస్ వాళ్ళు తీస్తారు మనకి, వీడియో అయితే తీయరు కానీ ఫొటోస్ మాత్రం డిఎస్ఎల్ఆర్ కెమెరాతో తీసి ఆ ఫొటోస్ని మనకి మొబైల్లో సెండ్ చేస్తారు ఫైల్స్లోకి. డెకరేషన్ మనకి ఏంటంటే ఎక్కువ బాగుండాలి, ఫొటోస్ ముఖ్యంగా ఫొటోస్ బాగా పడాలి అనుకున్న వాళ్ళు చేసుకోవచ్చు అన్నమాట. మేము వెళ్ళింది లేట్గా వెళ్ళాము. నెక్స్ట్ ఏంటంటే నైట్ ఇంకా డిన్నర్ కూడా బయటే ప్లాన్ చేసుకున్నాము. డిన్నర్ అయితే ప్రొవైడ్ చేయట్లేదు, ఎందుకంటే డిన్నర్ ప్రొవైడ్ చేయడానికి అక్కడ పిల్లలది స్పాయిల్ చేసేస్తున్నారని చెప్పి డిన్నర్ ప్రొవైడ్ చేయట్లేదంట. మేమైతే ఆ పక్కనే ఈ partyislandకి పక్కనే మనం రైట్ సైడ్లో రెస్టారెంట్ ఉంది, అక్కడికైతే వెళ్ళి మేము డిన్నర్ చేస్తాము. డిన్నర్ చేయడానికి కేక్ కటింగ్కి చాలా తక్కువ టైమే ఉంది కాబట్టి నేను కేక్ అయితే ముందే మేము ప్లాన్ చేసుకుని హాఫ్ కిలోనే తీసుకున్నాం. ఎందుకంటే అది కూడా ఎక్కువ తినలేకపోయాము. ఎక్కువ కిలో తీసుకుంటే కనుక వేస్ట్ అయిపోయేది. ఇక్కడైతే నిహాల్కి పెద్దోడు గిఫ్ట్ ఇచ్చాడు. ఆ గిఫ్ట్ వీడియోస్ అన్నీ కూడా నేను రేపు పెడతాను. ఆ గిఫ్ట్ కూడా చాలామంది అడిగారు షార్ట్ వీడియోలో పెట్టినప్పుడు. ఇదంతా అయిపోయిన తర్వాత మేము కొంచెం సేపు అయితే మామూలుగా వీడియో అది చూసుకొని కొంచెం సేపు అయితే స్పెండ్ చేసాం. కానీ ఇంకా ఎక్కువసేపు ఉండలేకపోయాం. మేము వెళ్ళింది లేట్ కాబట్టి కొంచెం ఎక్కువసేపు అక్కడ ఉండలేకపోయాం. ఎందుకంటే కేక్ కట్ చేయడం, ఫొటోస్ అవి తీసుకోవడం, వీడియోస్ అవి తీసుకోవడంలోనే టైం అంతా అయిపోయింది. నేను ఈ వీడియో జూమ్ చేసి పెట్టాను, ఎందుకంటే నేను ఫోన్లో ఇలా షార్ట్ వీడియో కోసమే తీసాను కానీ లాంగ్ వీడియో కోసం తీయలేదు. ఎవరికైనా యూజ్ అవుతుంది, ఎవరైనా సెలబ్రేట్ చేసుకోవాలనుకునే వాళ్ళకి అని చెప్పి ఇది పోస్ట్ చేస్తున్నాను. తర్వాత పక్కనే రెస్టారెంట్ ఉందని చెప్పాను కదా! బావర్చి నవాబ్స్ రెస్టారెంట్. నేను లేట్ అయిపోయింది కాబట్టి నేను వీడియోస్ కూడా ఎక్కువగా తీయలేదు. ఫుడ్ అది తింటున్నప్పుడు ఇబ్బందిగా ఉంటుందనేసి జస్ట్ స్టార్టింగ్‌లోను కొంచెం క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. వీళ్ళు దగ్గర స్పెషల్ బిర్యానీ అంట. కొంచెం లేట్ అయిపోయింది. మేము వెళ్ళేసరికి నియర్లీ 10 అయిపోయింది. అందుకని మేము ఎక్కువగా తినలేకపోయాం కూడా. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఎప్పుడైనా మరలా ఒకసారి వెళ్తే మాత్రం నేను కంప్లీట్‌గా క్లియర్ వీడియో అయితే చేస్తాను. ఫుడ్ మాత్రం మనకేంటంటే మనం అక్కడికి వెళ్ళాలనుకుంటే ముందే ఆర్డర్ చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ముందే ప్రిపేర్ చేసేసి ఉన్న ఫుడ్ ఇవ్వట్లేదు. ఆర్డర్ చేసిన తర్వాత ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసి ఇస్తారంట. అందుకని కొంచెం లేట్ అయింది. మేము వెళ్ళిందే లేటు. ఇంకా లేట్ అవ్వడం వల్ల మాకు ఇబ్బంది అనిపించింది. కానీ అది చాలా బెస్ట్ అనిపించింది. ఎందుకంటే మనం వెళ్ళిన తర్వాత ప్రిపేర్ చేసి ఇస్తే అది చాలా బాగుంటుంది కదా! ముందు ఎప్పుడో చేసేసింది ఓవెన్‌లో పెట్టిస్తే అది వేరేలా ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. మీలో ఎవరికైనా ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే కామెంట్లో కామెంట్ చేయండి. నేను రిప్లై ఇస్తాను. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి, నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.